ఉన్నట్లయితే దేశం కోసం గతంలో అలా చెప్పాల్సి వచ్చింది, ఇప్పుడు పరిస్థితులు మారాయి. చంద్రబాబు మరో కీలక ప్రకటన జారీ చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో సీఎం చంద్రబాబు మహిళలతో ముఖాముఖి మాట్లాడిన సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. గతంలో అధిక సంతానం వద్దని నేనే చెప్పాను. దేశం కోసం అలా చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. పిల్లలను కనాలని చెబుతున్నాను. ప్రభు ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులకు ఇద్దరి ఇద్దరికి వరకే ప్రసూతి సెలవులు ఉన్నాయి. ఇకపై ఎంతమంది పిల్లలకైనా ప్రసూతి సెలవులు ఇస్తాం. వీటితో పాటు ఇతర ప్రయోజనాలు కూడా కల్పిస్తాం. ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం లబ్ధి చేకూరేలా చేస్తామని చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పారనమాట. అందువల్ల ఈయన ఏం చెప్తున్నారంటే ఎంతమందినైనా పిల్లలు కనండి, ఎంతమంది పిల్లలు కన్నా వారికి కన్నా సరే వారికి బెనిఫిట్స్ వచ్చే విధంగా చూస్తామని, ఎక్కువ మంది పిల్లల కంటే ఎక్కువ బెనిఫిట్స్ వచ్చే విధంగా చూస్తామని చెప్పేసి ప్రజలను అయితే పిల్లలు కనండి పిల్లలు కనండి అని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.